కడప జిల్లా జమ్మలమడుగులోని శివాలయాలు Karthika Masam తొలి సోమవారం సందర్భంగా భక్తులతో కళకళలాడాయి. పట్నంలోని భీమలింగేశ్వర స్వామి ఆలయంలో శివునికి పంచామృత అభిషేకాలు, రుద్రాభిషేకాలు, పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే పెద్ద సంఖ్యలో మహిళలు ఆలయాలకు చేరుకుని శివయ్యను దర్శించుకున్నారు.
నైవేద్యం ఓం భూర్భువస్సువః యో దేవః సవితాస్మాకం ధియో ధర్మానిగోచరాः నమః. నారికేలఖండద్వయ నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. నమః శివో మే అస్తు సదా శివో. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. నమస్కారం చేసుకోండి. స్వామి దగ్గర ఒక పుష్పం తమేవ శరణం మమ తస్మాత్ కారణం విశ్వేశ్వర.
నేను మాట్లాడేది నేనే. ఎప్పుడు నేను గుళ్ళో మళ్ళీ సాయంకాలంగా మాట్లాడుకుందాం.
నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాదేవి సమేత భీమలింగేశ్వర స్వామి దేవస్థానము, కుండావారి వీధి, జమ్మలమడుగు. ఈ యొక్క కార్తీక మాసమును పురస్కరించుకొని మన భీమలింగేశ్వర స్వామి దేవస్థానమునందు ప్రతినిత్యము కూడా స్వామివారికి ప్రాతకాలమున Rudrabhishekam జరుగుతూ ఉంటుంది. కావున భక్తాదులందరూ కూడా విశేష సంఖ్యలో పాల్గొని ఈ యొక్క అభిషేకంలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్తీక మాసంలో 4 సోమవారాలు పౌర్ణమి రోజున స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ యొక్క Karthika Masam నెలంతా కూడా Rudrabhishekam జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఈశ్వరుడు అభిషేక ప్రియుడు. అంటే మనము విష్ణువు వచ్చేసి అలంకార ప్రియుడు. ఆయనకు ఎంత అలంకారం చేస్తే విష్ణువుకు అంత తృప్తి చెందుతాడు. ఈశ్వరుడు వచ్చేసి అభిషేక ప్రియుడు. కావున ఈ యొక్క పరమేశ్వరునికి మనకు ఒక చెంబు నీళ్లు పోసి స్వామికి నమఃశివాయ అనే ఒక బిల్వపత్రము స్వామి పైన ఉంచితే స్వామి మనల్ని అనుగ్రహిస్తాడు. మనం కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. ఈ యొక్క మృత్యును నుంచి కాపాడుతాడు. ఆయురారోగ్యైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అదేవిధంగా ఈ శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కూడా కుట్టదని అంటారు. కావున మనకు ఏమి జరగాలన్నా కూడా శివుని ఆజ్ఞ అనేసి ఖచ్చితంగా ఉండాలి. ఆయన దేని మూలంగా తృప్తి చెందుతాడని అంటే అభిషేకం చేయడం మూలంగా. అంటే ఒక చెంబు నీళ్లు పోసి నమఃశివాయ అని అంటే ఈశ్వరుడు తృప్తి చెంది మనం కోరినటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. కావున ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహము మనకు, మన యొక్క కుటుంబ సభ్యులకు, మన యొక్క గ్రామానికి, మన యొక్క దేశానికి అందరికీ కూడా సమృద్ధిగా ఉండి ఈ యొక్క దేశమంతా కూడా సమృద్ధిగా ఆ యొక్క సుఖ జీవనంగా ఉండాలని పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము అందరికీ కూడా ఉండేటట్లుగా అనుగ్రహించమని స్వామివారికి ప్రతిరోజు కూడా నిత్యాభిషేకం, Rudrabhishekam జరుగుతూ ఉన్నది. కావున పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అందరికీ కూడా సమృద్ధిగా లభించును గాక. శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.